హాయ్ అండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మన అదృష్టం అనే చెప్పొచ్చండి. ఎందుకంటే మన నంద్యాల పట్టణంలోనే అరుణాచలేశ్వరుని దర్శనం మరియు గిరివలయ ప్రదక్షిణము ఏర్పాటు చేయడమైనది. అలాగే స్థలం వచ్చేసి కోదండ రామాలయము ఎన్జిఓస్ కాలనీలో రేపు అనగా పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది. ఎవరైనా చూడాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా చూసేయండి. మెయిన్గా దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అరుణాచలేశ్వరము ఒకటి కదండి. కాబట్టి మనకు ఇలాంటి అదృష్టము కల్పించినటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఎన్జిఓస్ కాలనీ వాళ్లకు చాలా thank you so much అండి. మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ శివయ్య అనుగ్రహం పొందండి. చాలా అంటే చాలా బాగా సెట్టింగ్ చేసేశారు. నిజంగా అరుణాచలేశ్వరుడే ఇక్కడ ఉన్నాడా అన్నట్టుగా ఉందండి. మీకు నచ్చితే లైక్ చేయండి.